Praise lord. దేవుడికి స్తోత్రాలు. ముందుగా మన దేవుడైన BRANHAM దేవుడికి ముందుగా స్తోత్రాలు. అలాగే దైవజనులకు వందనాలు. అలాగే క్రీస్తు BRANHAM యొక్క వధువు సంఘానికి ఉన్న ప్రియమైన వందనాలమ్మా. తల్లిగారికి కూడా నా వందనాలు.
కొంచెం గట్టిగా.
ఈరోజు ఈ యొక్క సమయం సాక్షాత్ సమయం కాబట్టి మనందరం కూడా ఒక్కొక్కరుగా సాక్ష్యాలు పంచుకుంటూ వచ్చాం. నిజమైన సాక్ష్యం ఏంటంటే, దేవుడు మనల్ని ఏ విధంగా నడిపించబడుతున్నాడు, ఏ విధంగా తీసుకొని వస్తున్నాడు, మన జీవిత సాక్ష్యం ఏంటి. ఈరోజు నా జీవితంలో జరిగిన ఒక చిన్న సందర్భాలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా నేను కూడా దేవుడు అంటే చాలా ఇష్టం నాకు. ఆ ఇష్టం అనేది ఎలా నిరూపణ చేసుకున్నానంటే మనుషుల మాటల ద్వారా కాదు, కానీ నేను దేవుని ప్రేమిస్తున్నానని ఇతరులకి నేను ఎలా కనపరుచుకున్నానంటే, నేను మహా వెంకటేశ్వర స్వామి గారిని తిరుమల తిరుపతి దేవస్థానం పూజ చేసేవాడిని. బాగా
గట్టిగా చెప్పండి.
బొట్టు పెట్టుకోకుండా బయటకు వచ్చేవాడిని కాదు. దానికి సాదృశ్యంగా నేనేం చేశానంటే, మా తల్లి కానీ మా తండ్రి కానీ ఎవరి పేర్లు నేను ఈ యొక్క శరీరం మీద వేయించుకోవాలి. వెంకటేశ్వర స్వామి యొక్క ఆయన యొక్క ముద్రని నా యొక్క శరీరం మీద ధరించుకున్నాను. ఎందుకంటే నేను దేవుణ్ణి అంతగా ప్రేమిస్తున్నానంటే అదొక గుర్తుగా ఆ యొక్క ప్రేమ అనేదాన్ని నేను కనపరుచుకుని పూజలో పోతా ఉండేవాడిని. శుభ్రంగా ఆ విధంగా ఉండేటప్పుడు మన యొక్క నిరీక్షణలో మనం ఏమై ఉన్నామో దేవుడు ఆదిలో చూస్తున్నాడు కాబట్టి జగత్తుకున్నది వేయబడక ముందు ఆ ప్రేమను పట్ల మనం ఆ ముందుకు సాగిపోవడంలో అప్పట్లో కొద్దిగా మనకి యేసుక్రీస్తు గురించి తెలియపరుస్తూ వస్తూ ఉండేది. ఏంది యేసుక్రీస్తు ఎవరో విశాల దేవుడు, ఆయన మనం నమ్మేది, మనం ఎంత భక్తిగా ఉన్నాం అని నేను వాళ్ళతో యుద్ధానికి పోయేది. కానీ వాళ్ళు ఏం చేసేదంటే నిజమైన ప్రేమ అనేది కొట్టినా కూడా గమ్ముకుండేది వాళ్ళు, పాపం తిట్టినా గమ్ముకుండేది. కానీ నేను ఎవరిని కొట్టలేదులే, దేవుడి చిన్న కృపను బట్టి. అలాగా మనం ఏ దిశలో పోవాలో ఏ విధంగా పోవాలో మనకు అర్థం కాలేని విషయంలో దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క సందర్భాల్లో మనల్ని దేవుడు పిలిచేదానికి ఏం చేస్తున్నాడంటే మన మాట వినట్లా. ఫస్ట్ టైం యేసుక్రీస్తు అంటే మనం ఎదురు తిరుగుతా ఉన్నాం. ఇంక ఇతన్ని మనం ప్రేమించి ఇతను మన దేవుడు అంటే ఎంత ప్రేమిస్తున్నాడో అది తెలియపరిచేదానికి ముందుకు ఏం చేశాడంటే ఒక బందికానంలో నన్ను బంధించాడు దేవుడు. ఇక అక్కడి నుంచి నాకు రిలీజ్ లేదు. ఇక ప్రభువా నేను ఎట్ట రావాలా వెంకటేశ్వర స్వామి, నీకోసం నేను శనివారం రోజు ఒక పొద్దు, నేను అసలు మేము ఎక్కువగా నీసు కూడా తినేవాడిని కానండి భయం. ఇప్పుడు కూడా దేవుడి ఇచ్చిన కృపను బట్టి నీసు అంటే మా ఇంటి పక్కన ఒక కమ్మోడు గారు ఉండేది పాపం, నరసింహారావు గారు. అమ్మ నీ కడుపున సుబ్బమ్మ గారు ఏందమ్మా మీరేమో అన్నీ తింటున్నారు, అసలు పప్పు చారు తప్ప ఏం తినేవాడు కాదు, చేపలు రొయ్యలు పీతలు గీతలు ఏం లే, అలాగా ఈ బ్రాహ్మణుని ఎట కన్నామమ్మ తల్లి అని ఆమె మా అమ్మ నడిచేవాళ్ళు పాపం వాళ్ళు. సరే ఆ విధంగా మనం సాగిపోతా ఉన్నాం. ఒకరోజు ఒక విధానంలో ఒక దగ్గర బంధించబడ్డాను. బంధించబడిన తర్వాత నాకు ద్వారాలు కనపడట్లా, ఎటు తప్పించుకోపోవాలో తెలియట్లా. అందులో నేను బంధించబడింది ఎలాంటిది ఎక్కడంటే, మంచి ఒక వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే మనుషుల్ని చంపేసేవాళ్ళు. వాళ్ళు మనుషుల్ని మాపు చేసి వాళ్ళు చీర చేసి కొట్టేది చేసేది నా కళ్ళ ముందే. అయినా చూసి ప్రభువా అప్పుడు అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే భయంకర క్రిమినల్స్ వాళ్ళు. ఇక ఆ పక్కన చుట్టుపక్కల మనం యేసుక్రీస్తు నిజంగా దేవుడు ఉన్నాడు, మీ యొక్క ఆ విశ్వాసంలో మనం ఏ విధంగా చెప్పబడుతుందంటే ఆయన నిన్ను కాపాడుతాడు, నిన్ను రక్షిస్తాడు, ఆయన నిజంగా దేవుడే అని నాకు చెప్పబడే మాటలు వాళ్ళు మనం సువార్త అందించేవాళ్ళు చెప్తా ఉండేవాళ్ళు, మనం ఎదురు తిరిగేవాళ్ళు ఆ యేసుక్రీస్తు అనేవాళ్ళు. అప్పుడు నాకు ఒక సమయంలో ఇంకా నాకు ద్వారాలు లేదు, ఇక ఆడ తప్పించుకొని వచ్చేదానికి కూడా మార్గం లేదు. మామూలుగా అడిగితే వాళ్ళు బెదిరిస్తున్నారు, నాయన నేనేదో పోవాలి నాయన. 5 నెలల 14 రోజులు, ఇది మాత్రం జీవితం మర్చిపోలేను. 5 నెలల 14 రోజులు ఆ బందిఖానాలో నన్ను బంధించేశాడు. కానీ ఏ దేవుడు నన్ను అక్కడి నుంచి విడిపించేదానికి నాకు ఆధారం చూపిరా. నేను భక్తి చేసా, బొట్లు పెట్టా, అన్నీ చేశా, కానీ అన్నీ కూడా మనకి ఆడ కనపట్టు మన బయట దానికి ఒక ఆలోచన రావట్లే. కానీ అయ్యా ఒకటి అడిగా నేను యేసుక్రీస్తు ప్రభు మోకాళ్ళు వేసా, ప్రార్థన చేశా. ప్రార్థన చేసి ప్రభువా నిజంగా నీ మీద నేను ఎదురు తిరుగున్నాను కాబట్టి నువ్వు నిజంగా నన్ను కానీ ప్రేమించుంటే ఈ యొక్క బందిఖానాల నుంచి నన్నును నా భార్య గారిని, భార్య కూడా బంధించబడింది, ఆమె ఆల్రెడీ కొద్దిగా తొలగించుకున్నాను, నన్ను మాత్రం ఇక్కడి నుంచి తొలగించు తండ్రి అని చిన్న ప్రార్థన చేశాను. ఆ సమయంలో దేవుడు ఇచ్చిన కృపను బట్టి అక్కడి నుంచి దేవుడే తన యొక్క ద్వారం ద్వారా బయటికి తీసుకొచ్చాడు. బయటికి తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు గమ్ముకుంటారుగా, వీళ్ళు కూడా వెంబడించారు. ఎలాగ వెంబడించారంటే ఇజ్రాయెల్ జనాల్ని కనాను దేశం నడిపించేటప్పుడు ఐగుప్తులో ఎలాగ వాళ్ళని తరిమి కొట్టే చేశారో అలాంటి విషయం జరిగింది దేవుడు ఇచ్చిన కృపను బట్టి. అలాగా అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని తెలుసుకున్నాను. ప్రభువా నిజంగా నువ్వైతే నన్ను ఈ యొక్క నరక యాత్రల నుంచి నన్ను బయటికి తీసుకొచ్చినందుకు నీకు స్తోత్రం అని చెప్పేసి కొద్ది కొద్దిగా ఇంకా నడుచుకుంటూ యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని మనం మనసులు ఎరిగి, ఇక మా చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎవరు, వాళ్ళు పూజలు చేస్తారు, అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు, అన్నీ చేసుకుంటూ ఉండేవాది. ఇప్పుడు అయ్యా నీ పేరు ఏం పేరు అంటే నా పేరు వెంకటేశ్వర కదా, ఏందే నువ్వు మళ్ళీ ఏం దేవుడి బిడ్డ మారిపోతున్నాను అని ఆ పక్కన మనకి అడగడం, ఏంది నువ్వు యేసుక్రీస్తు నమ్ముకున్నావా? నేను మొహమాటానికి పోయేది ఏమని, నేను నమ్మలేదు ఊరకనేనట్ట, ఏదో పాపం వాడు పిలకాని చర్చికి పోతానంటే నేను కూడా ఊరకనట్ట పోతాను అని చెప్పి కవర్ చేసుకునేది. ఎందుకంటే మన భక్తి పరులం కదా, పచ్చబొట్టు పొడిపించుకున్న అందరూ తెలుసుగా, నువ్వేంది మళ్ళీ అటు వెళ్ళిపోయి ఇంత భక్తి పరుడివే, నువ్వు దేవుడు కొలుసుకున్నదే అన్నప్పుడు అయ్యా కొద్ది కొద్ది కవర్ చేసుకుంటూ చిన్నగా యేసుక్రీస్తు నడుచుకుంటూ వచ్చాను తల్లి. నిజమైన సంఘటనలు ఇవన్నీ కూడా జరిగినాయి కాబట్టి మనం యథార్థంగా దేవుడి సన్నిధిలో ఉండి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఆ విధంగా వస్తూ వస్తూ బిడ్డలు చిన్నగా కనుక్కున్నాం. నిజంగా దేవుడి యొక్క విశ్వాస యాత్రలో నేను కూడా ఎప్పుడు కూడా కింద పడిపోకుండా ముందుకు సాగిపోతాను. నిజమైన వర్తమానం మనకు అందింది, ఆ వర్తమానం మనం సాగిపోతాం ఇప్పుడు కూడా. ఇప్పుడు ఆ వర్తమానం కోసమే దేవుడు ప్రేమ కలిగి ఇంత దూరం వచ్చాం మనం. అది దేవుడి యొక్క నిజమైన ప్రేమ. అలాగే మనం కూడా నిజమైన దేవుడికి సాక్షిగా నిలబడాలంటే ఈ సాక్ష్యాలు ఎందుకోసమే, పరిశుద్ధ సాక్ష్యాలు దేనికోసం అంటే మనం లోకానికి ఎలాగ మనం సెలవిస్తున్నాం. లూకాసువార్త 19 అధ్యాయంలో ఆ యెరికో పట్టణానికి పోతున్న యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరిని దర్శించాడు? జక్కయ్య గారిని దర్శించాడు. జక్కయ్య ఎటువంటి వాడు? మంచి ఒక విధానం కలిగిన మనిషి. ఆ యొక్క విధానం కలిగిన మనిషికి ఇంటికి రక్షణ వస్తే ఆయన ఏం చేశాడు మనం చూద్దాం. వాక్యంలో చూసిన తర్వాత దాని విధానంగా మనం పోతే మనం రక్షింపబడేది కాకుండా మన ద్వారా మన కుటుంబాలు కూడా రక్షింపబడతాయి. ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి నడిపించును.
ఆమేన్.
పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు స్తోత్రములు నాయన. అవును ప్రభువా, ఇంతవరకు ప్రభువా పాటల ద్వారా నిన్ను స్తుతించాము. అయా, మంచి అనుభవం కలిగిన సాక్ష్యాలు ఆ యొక్క రోజు జరుగుతుండే సంఘటనలోనైనా బలహీనమైన సాక్ష్యాలు బట్టి నువ్వు స్వస్థత ఇస్తున్నావు, మేము నమ్ముచున్నాం ప్రభువా. ఆ విధంగానైనా సహోదరులు పంచుకున్న సాక్ష్యాలు బట్టి నువ్వు కృపనుంచు, దయనుంచు నాయన. ఆ సాక్ష్యాలనైనా తేట మీద కూర్చోలాగిన సహాయము దయచేయమని ప్రార్థన చేసుకుంటున్నాం ప్రభువా. ఇదిగో నాయన, నేను ఈ మనుషుల ఎదుట ఎవరు నన్ను ఒప్పుకుంటారో వారిని నేను నా దేవుడి ఎదుట ఒప్పుకుంటానని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ఈరోజు మనం నాయన వాక్యం నమ్మి దాంట్లో ముందుకు సాపే కృపను ప్రతి మనిషికి, ఎందుకంటే వాళ్ళని భూమి మీదకి తీసుకొచ్చిన దేవుడు మేము నువ్వని మేము ఎరుగుతున్నాం ప్రభువా. వారి వారి యొక్క సాక్ష్యాల ద్వారా నాయన ఆ యొక్క ధన్యతని పరిశుద్ధుల యొక్క సాక్ష్యాలు నాయన అక్కడ వేయబడుతున్నాయి ప్రభువా. నీకు స్తోత్రములు. ఆ పరిశుద్ధుల్లో నాయన మేమందరం కూడా కలిసి మా జీవితాలను కట్టుకునే మాదిరిగా మేము ఉండలాగున సహాయం దయచేయమని ప్రార్థన చేసుకుంటున్నాం ప్రభువా. లోకానికి వెలుగుగా ఉండాల్సిన మేము కూడా ప్రభువా మరుగై ఉండకుండానట్లు ప్రభువా, ఒక లోకానికి ఒక జ్యోతుల వలె మేము నక్షత్రంలో వెలిగే ఆ యొక్క కృపను, ఆ ధైర్యాన్ని, ఆ మనోనేత్రాన్ని మాకు దయచేయమని ప్రార్థన చేసుకుంటున్నాం ప్రభువా. అవును ప్రభువా, ఇంతవరకు జరిగిన నాయన పాటల్లోను సాక్షుల్లో నాయన నువ్వు కృప నుంచి నడిపించినందుకు నీకు స్తోత్రములు తండ్రి. ఆ విధంగా ప్రభువా నీ దాసుడు అయా నీ ప్రియ కుమారుడు నాయన నీ సేవ పరిచర్య వాక్య నిమిత్తంగా నాయన ఈ సమయంలో నాయన నీ యొక్క బలిపీఠం మీదకు వస్తుండగా నీ కృపా కాపుదల ఉంచండి ప్రభువా. సామాన్యతలో దేవుడు దాగి ఉంటాడని ఆయన వాక్యం మా పట్ల నెరవేర్చి నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. ఆ వాక్యాన్ని నాయన పట్టబాగులు చేసిన మనుషుల హృదయాలను పగలగొట్టే ఒక సుత్తిలాగా దయచేయమని ప్రార్థన చేసుకుంటున్నాం ప్రభువా. నీ దాసుడు నాయన రంగం మీదకు వస్తుండగా ప్రభువా, నీ కృపా కాపుదల నీ మెండైన ఆత్మ అభిషేకంతో నింపి నాయన నీ యొక్క కుమారుడిని నాయన, నీ యొక్క ఆయా మా యొక్క సేవకుడిని ప్రభువా ఈ భూమి మీదకి అయా ఈ యొక్క సమయంలో ఈ భూమి మీదకి నాయన ఈ సమయంలో నాయన ఈ పులిపేట మీదకి వస్తుండగా నీ కృపా కాపుదల ఉంచి నడిపించమని ప్రార్థన చేసుకుంటూ వాక్యాన్ని నాయన వినబోతున్న మాకు కూడా మంచి నాయన ఆయా గ్రహింపు చేయగలిగిన ఆయా హృదయాన్ని దయచేసి నడిపించమని ప్రార్థన చేసుకుంటూ మహిమా ఘనత స్తుతి ప్రభావములు నీకు మాత్రమే ఆరోపించుకుంటూ మా ప్రియుడు మా రక్షకుడు మా విమోచకుడైన క్రీస్తు BRANHAM నామంలో అడుగుచున్నాము. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.